మిత్రులందరికీ స్వాగతం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ పునః స్వాగతం. కర్ణుడు ఏడవ సంచికలోకి వచ్చాం మనం. కర్ణుని గురించి మనం ఇప్పటి వరకు ఆరు సంచికల్లో మాట్లాడుకున్నాం. కర్ణుడి కుమారాస్త్ర విద్యా ప్రదర్శనంలో అతనికి ఎదురైనటువంటి భంగపాటు, దుర్యోధనుడు అతన్ని ఆదరించి అతనికి ఒక రాజ్యాధికారాన్ని ఇచ్చి యుద్ధంలోనూ పోటీల్లోనూ పాల్గొనే అర్హత కల్పించడం దగ్గర నుంచి మొదలు పెడితే మహాభారతంలో ప్రధానంగా అత అతని కథ అక్కడి నుంచి మొదలవుతుంది. ఆ తర్వాత అతని పుట్టుక తర్వాత వస్తుంది. అక్కడి నుంచి అతను ఘోషయాత్ర వరకు, ఉత్తర గోగ్రహణం వరకు అతను దుర్యోధనుడి కంటే ముందుగా కూడా చేసినటువంటి దురాలోచనల గురించి మనం మాట్లాడుకున్నాం మనం. కానీ ఇప్పుడు ఉద్యోగ పర్వం దగ్గరికి వచ్చేసరికి కర్ణుడిలో కొంత పరివర్తన వస్తుంది. అప్పటిదాకా దుర్యోధనుడికి రాని దురాలోచనలు కూడా ఆయన చేస్తాడు, ఆయనకు చెప్తాడు కూడా. అలాంటి కర్ణుడు స్పష్టంగా ఒక ఆత్మన్యూనతాభావానికి గురైనటువంటి వ్యక్తిగా, అట్లాగే జీవితంలో ఒక ప్రధానమైనటువంటి ఆశయం ఏది లేకుండా కేవలం అర్జునుడిని వధించడం, దుర్యోధనుడిని సంతోషపెట్టడం, తనకు మైత్రినిగా ఉండి తనకు రాజ్యాధికారం ఇచ్చిన దుర్యోధనుడిని సంతోషపెట్టడమే ప్రధాన లక్ష్యం ధృతరాష్ట్రుడు చేయాలనుకున్నప్పుడు కర్ణుడే అడ్డుపడతాడు. ఎందుకు భయపడుతున్నారు మీరు? పాండవులకు ఎందుకు భయపడాల్సిన అవసరం ఉంది? భీష్ముడు ఉన్నాడు, నేనున్నాను, మమ్మల్ని గెలిచేవాళ్ళు ఎవరున్నారు? మీరు సంధి జరగాల్సినటువంటి అవసరం లేదనే భావాన్ని అతను వ్యక్తపరుస్తూ ఉంటాడు. అప్పుడు భీష్ముడు కర్ణుడిని చాలా తీవ్రంగా దూషిస్తాడు. నీ వల్లనే ఇదంతా జరుగుతుంది, నీ వల్ల పెద్ద మారణ హోమం జరిగేటట్లు కనపడుతుంది, నిన్ను నమ్ముకొని దుర్యోధనుడు ఇంత మహాయుద్ధానికి సిద్ధమవుతున్నాడు, సంధికి ఒడంపడటం లేదు అని చెప్పి భీష్ముడు ఆయన వారిస్తాడు. వారించినప్పుడు కర్ణుడు అప్పుడు కొంత ఎదురు మాట్లాడినా కూడా తర్వాత ఆలోచనలో పడ్డట్టు ఉన్నది. తర్వాత ముఖ్యంగా కృష్ణరాయబారం తర్వాత కర్ణుడిలో కొంత మార్పు వచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అది వ్యాస భారతం చదివిన, తిక్కన గారు రచించిన భారతాన్ని చదివిన, ఆ తర్వాత మనకి తిరుపతి వెంకట కవులు మహాభారత కథ మొత్తాన్ని కూడా దాదాపు ఆరు నాటకాలుగా రచించారు. చాలా ప్రసిద్ధమైనవి తిరుపతి వెంకట కవుల పద్యాలు.
ఘనత తిరుపతి వెంకట కవులకు జరుగుతు దొరుకుతుంది. ఈరోజు మనం ఈ మూడిట్లో కూడా కర్ణుడు ప్రవర్తన ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, కృష్ణుడు కర్ణుణ్ణి చాలా ప్రలోభ పెట్టి పాండవుల వైపు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేశాడు. అప్పటికే కర్ణుడు తన తల్లి కుంతి కావచ్చు అనేటటువంటి అనుమానాలు ఆయనకి వ్యక్తమయ్యాయి. అది కుంతి ప్రవర్తన కావచ్చు, వేరే వాళ్ళ రకరకాల సూచనలు కావచ్చు. ఆయన కృష్ణుడు తన రహస్యాన్ని చెప్పేటప్పుడు కూడా నాకు ఇటీవలనే చూచాయిగా తెలుస్తున్నది అని అంటాడు. అది దానికి ఇంకా స్పష్టత మనకు కావాలి. కానీ కృష్ణుడు కర్ణుణ్ణి ఎందుకు ప్రలోభ పెట్టాడు, పాండవుల వైపు ఎందుకు తీసుకురావాలనుకున్నాడంటే, స సంధి చేసి మహాయుద్ధాన్ని నివారించడం అన్నది రాజధర్మం అంటాడు. ధర్మరాజు కూడా సంధి జరగదని తెలుసు, దుర్యోధనుడు తమ కోరికలకు ఒప్పుకోవడం తెలుసు. కానీ సంధి ప్రయత్నం చేయటం రాజధర్మము. సామ దాన భేద దండోపాయాలు ఈ మూడు ఉన్నాయి కదా, నాలుగు ఉన్నాయి కదా, ఈ నాలుగిటిని కూడా చివరిగా యుద్ధానికి పోవాలి, మొదటి మూడు మనం ప్రయత్నం చేయాలని చెప్పి ధర్మరాజు భావన. సంధి గురించి మాట్లాడినప్పుడల్లా కూడా ద్రౌపది వ్యతిరేకిస్తూ ఉంటుంది. అయినా ధర్మరాజు ఆ ప్రయత్నం చేస్తాడు. కానీ చివరికి ఏం చెప్తాడంటే, సంధి ప్రయత్నం చేయడం రాజధర్మం, నేను సంధి ప్రయత్నం చేయకుండా తిన్నగా యుద్ధానికి బయలుదేరి యుద్ధానికి నేను నడుం కడితే రాబోయే కాలంలో ప్రజలందరూ నన్ను వ్యతిరేకిస్తారు, ధర్మరాజు యుద్ధ పిపాసి, యుద్ధోన్మాది అని చెప్పి అంటారు, తన రాజ్యం కోసం లక్షలాది మందిని చంపడానికి ఉద్యుక్తుడయ్యాడని చెప్పి అంటారని చెప్పి రాజధర్మాన్ని పాటించాలని చెప్పి ధర్మరాజు అంటాడు. ఆ కారణంగానే సంధికి పంపిస్తాడు. సంజయ రాయబారం జరిగిన తర్వాత కృష్ణుని రాయబారిగా పంపిస్తారు. అలా పంపిన తరువాత కృష్ణరాయబారం విఫలమవుతుంది. విఫలమై ఆయన బయటకు వస్తాడు. కృష్ణుడు ఏ కర్ణుడు కానీ ఎవరు కానీ వస్తే మహాయుద్ధాన్ని ఆవరి ఆపవచ్చు అని చెప్పి ఆయన కాను తెలుసు. కానీ కర్ణుడు అలాంటి వాడు కాదని కూడా తెలుసు. అయినా కానీ తన ప్రయత్నాన్ని మానుకోడు. కర్ణుడితోటి కర్ణుడిని పాండవుల వైపు రప్పించడానికి ప్రయత్నాలు చేస్తాడు. ఈ సందర్భంలో ఆయన రకరకాల ప్రలోభాలు చెప్తాడు. రకరకాల ప్రలోభాలు ఏంటంటే మనం కొన్నింటిని చూడొచ్చు. ఆయన తిక్కన గారు ఏం రాశారో ఇవన్నీ చూడ అసలు సంస్కృతంలో ఉన్నదాన్ని యథాతథంగా తిక్కన గారు తీసుకొస్తాడు. పాంచాల రాజపుత్రియు నంచితముగా నిన్ను బొందు ఆరవ వరుసన్ అంటాడు. ఈ ఆరవ వరుసలో పొందటం అంటే ఏంటి అంటే ఆరవ భర్తగా స్వీకరిస్తా అంటాడు. స్పష్టంగా చెప్పాడు. అయితే ఇట్లా చెప్పటంలో ఆరవ భర్తగా అన్న ఈ ఈ మాటని అందులో తిరుపతి వెంకట కవులు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అసలు సంస్కృతంలో ఉన్నది ఏంటో ఒకసారి మీకు వినిపిస్తాను. సంస్కృత వ్యాస మహాభారతంలో కూడా ఈ ఆరవ షష్ఠే కాలే అని వస్తుంది. దాన్ని ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. ఏమంటాడంటే షష్ఠే త్వాం చ తథా కాలే ద్రౌపద్యుపగమిష్యతి. తథా కాలే ఆ సమయంలో షష్ఠే త్వాం చ తథా కాలే ద్రౌపద్యుపగమిష్యతి. ఉపగమిష్యతి అన్న దాంట్లో ఈ అర్థం వస్తుంది. అందులో చాలామంది అయితే చాలామంది దీనికి వేరే అర్థం చెప్పారు. కృష్ణుడు అలా ద్రౌపదిని ఆమె వ్యక్తిత్వాన్ని తక్కువ చేసి చెప్తాడా అంటే ద్రౌపది ఆమెకి ఎవరిని పడితే వాళ్ళని భర్తగా అంగీకరించేటటువంటి వ్యక్తిత్వం కాదు ఆమెది. ద్రౌపది ఎంత మహాపతివ్రత, ఆమె వ్యక్తిత్వం ఎలాంటిది అని తెలుసుకోవాలంటే అరణ్య పర్వంలో ద్రౌపది సత్యభామలు ఉన్నప్పుడు ద్రౌ ద్రౌపది సత్యభామల యొక్క సంభాషణ వింటే మనకు తెలుస్తుంది. ఈ షష్ఠే కాలే ద్రౌపది ఉపగమిష్యతి అన్నదానికి వేరే అర్థం ఏం చెప్పారంటే, ఈయన కొంతమంది ప్రవచనకారులు అట్లాగే ఈయన గరికపాటి నరసింహారావు గారు ఏం చెప్తాడంటే దాని అర్థం అది కాదు, కాలాలు ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కాలాలని ఉంటాయి, ఈ ఆరో కాలంలో ద్రౌపది నిన్ను సేవించడానికి వస్తుందని చెప్తాడు. ద్రౌపది ఆరవ కాలంలో సేవించడం ఏంటి అసలు? ఆమెకి తమ్ముడు భార్య అయినప్పుడు సే సేవించినప్పుడు ఎప్పుడైనా సేవించవచ్చు, ఆరో కాలంలో సేవించాలని ఏంటి? అయితే ఆయన ఇంకొక సాక్ష్యం కూడా చెప్పుకొచ్చారు. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు అంతటి వాడే వ్యాసభారతంలో ఉన్నది ఈ అర్థం కాదు అని చెప్పి ఆయన ఎక్కడో గుజరాతీ భాషలో ఉన్నటువంటి ఒక మహాభారతంలో ఈ భావం ఉందని చెప్తాడట. ఏ భావం అది అంటే షష్ఠే కాలే అంటే అక్కడ ఆరవ కాలంలో ఆయన సేవించడానికి వస్తుందని అర్థమే ఉందని చెప్పి చెప్పారట. కానీ తిక్కన అంతటి గొప్పవాడు వ్యాసభారతంలో ఉన్న అర్థాన్ని పొరపాటుగా అర్థం పడి పొరపాటు అర్థాన్ని ఎందుకు రాస్తాడు అక్కడ? అట్లా అంతేకాదు, కృష్ణుడికి దురాలోచన ఉందని కూడా ఇక్కడ మనం చెప్పలేము. ఇది భేదోపాయం. భేదోపాయం అంటే సామదాన భేద దండోపాయాల్లో ఈ మూడవదైనటువంటి భేదోపాయం ఏం జరుగుతుందంటే దుర్యోధనుడు పక్షాన ఉన్నటువంటి దాన్ని భేదించాలి, మిత్రభేదం చేయాలి. అక్కడ మిత్రభేదం చేయటం అంటే దుర్యోధనుడు పక్షాన్ని బలహీనపరచడం. బలహీనపరచాలంటే ఏంటి? అతను దుర్యోధనుడు ఎవరి బలం మీద ఆయన ఆశపడతాడు? కర్ణుడి బలం మీద. కేవలం కర్ణుడి బలం మీదనే ఆయన ఆశపడ్డాడు. కర్ణుడు లేక కర్ణుడు తన పక్షం లేనప్పుడు అర్జునుణ్ణి చూచి భీముణ్ణి చూచి భయపడి రాత్రులు నిద్రపోయేవాళ్ళు కాదట దుర్యోధనుడును ధృతరాష్ట్రుడు కూడా. అలాంటిది కర్ణుడు తన బలం అని చెప్పి ఆయన గ్రహించినప్పుడే ఇది జరుగుతూ వచ్చింది. కాబట్టి ఇక్కడ అలాంటి కర్ణుడు బయటకు లాగితే మిత్రభేదం జరుగుతుంది. ఇది భేదోపాయం కోసం ప్రలోభ పెట్టిన మాటే తప్ప ద్రౌపది పాత్రను కించపరచాలని కాదు. అలాగే కృష్ణుడు కూడా దురాలోచన ఉందని కాదు. ఇది కూడా రాజధర్మంలో భాగంగానే కృష్ణుడు చేసినట్టుగా మనం భావించాలి. ఆయన ఏం చెప్తాడు అంటే, ఇంకా ఆయన చెప్పినటువంటి మాటలు కొన్ని ఉన్నాయి ఇక్కడ. తిక్కన గారు ఏం చెప్తాడు ఇక్కడ? పాంచాల రాజపుత్రియు అంచితముగా నిన్ను బొందు ఆరవ వరుసన్ సంచిత పుణ్యుడని వీవొక ఇంచుకొయను వేరుసేయ కేతెమ్ము ఎలమిన్. ఎలమిన్ అంటే సంతోషంతో ఏమాత్రం ఒక ఇంచుక కూడా అంటే ఏమాత్రం సందేహపడకుండా పాండవుల వైపు రా అని చెప్పి చెప్తాడు. ఈ ఆ తర్వాత కర్ణుడు సమాధానం కూడా చాలా బాగా చెప్తాడు. ఆ పద్యాలు కూడా అన్నీ చాలా బాగుంటాయి. అసలు తిరుపతి వెంకట కవుల పద్యాలు చాలా బాగుంటాయి. ఒకసారి మనం తిరుపతి వెంకట కవుల పద్యాలను ఈ సందర్భంలో మనం చూద్దాం. అని అసలు అసలు ఈ కృష్ణుడు ఏమేమి జరుగుతుందో ఆయన చెప్తాడు. ఇది సంస్కృత భారతంలో ఉన్నది ఉన్నట్టుగానే వ్యాస భారతంలో ఉన్నది ఉన్నట్టుగానే తిరుపతి వెంకట కవులు రాస్తారు. ఏం రాస్తారు చూడండి. వ్యజనంబుం ధరించు ధర్మజుడు, దివ్య ఛత్రంబం బట్టు వాయుజుడు, అశ్వము తోలు పార్థుడు, అభిమన్యుండు అంకమందుండు, భూ ప్రజలెల్ల జయవెట్ట నీకు జయమగున్ పట్టాభిషేకంబు భానుజ మాద్రేయులు ద్రౌపదేయులున్ నేనున్ యాదవుల్ వెంటరాన్. నేను నా వెనుకున్నటువంటి యాదవులు నీ వెంట రాగా ఏమేం జరుగుద్దో చెప్తాడు. ఏం చెప్తాడంటే ధర్మరాజు నీకు గొడుగు పడతాడట. ధర్మరాజు వ్యజనమ్మును ధరిస్తాడు.
దివ్య ఛత్రము పట్టు వాయుజుడు, భీముడు దివ్య ఛత్రాన్ని పట్టుకుంటాడట. పార్థుడు నీ సారథి నీ రథాన్ని తోలుతాడు. మహావీరుడైనటువంటి అభిమన్యుడు నీ ఒడిలో బిడ్డలాగా కూర్చుంటాడు, అంకమను కూర్చుంటాడు. ప్రజలందరూ జయపెడతారు అని చెప్తాడు. అంతేకాదు ఇంకొక మాట ఏమంటాడంటే, మీ అమ్మ తరఫున మేమంతా బలగం నీ వెంట ఉంటాం, మీ నాన్న తరఫున నీ తమ్ముళ్ళందరూ నీ బలంగా ఉంటారు, ఈ మహాసామ్రాజ్యం మొత్తాన్ని పరిపాలించు నువ్వు, కాబట్టి నువ్వు పాండవుల వైపు రా అని చెప్పి కర్ణుడు కృష్ణుడు కర్ణుడితో అంటుంటాడు. అంటుంటే ఆయన ఇంకొక మాట అంటాడు, చాలా మాట ఏమంటాడంటే, ఏ సతి వహినిలోన జనియించను జనమర్చు వేళ, ఏ సతి వహినిలోన జనియించను మున్ జన్నమనర్చు వేళ, మున్నే సతి పెండ్లినాడు నృపులెల్ల పరాజితులైరి క్రీడిచే, ఏ సతి పెండ్లినాడు నృపులెల్ల పరాజితులైరి క్రీడిచే, ఏ సతి మీది మోహమున ఇంతలు చేసిరి రాజును నీవును, నిన్నాసతి పెండ్లియాడు నిన్నాసతి పెండ్లియాడగల దారవ భర్తగా సూర్యనందన అంటాడు. అరే ఎంత స్పష్టంగా వ్యాసభారతంలో ఉన్న అర్థాన్ని యథాతథంగా తీసుకొచ్చారు. ఇదంతా యథాతథంగా మనకి వ్యాసభారతంలో శ్లోకాల్లో ఉన్నది. ఏ ఇల్లాలైతే యజ్ఞం చేసినప్పుడు అగ్నిలో పుట్టిందో అది ఆమె ద్రౌపది. ఆ ద్రౌపది పెండ్లి వేళప్పుడు మా రాజలోకాన్నందరికీ అవమానించినారు అని చెప్పి ద్రుపదుడి మీద మీ రాజలోకం అంతా, ఆ రాజలోకం అంతా కూడా ఆయన మీద యుద్ధం చేస్తారు కదా. యుద్ధం చేసినప్పుడు మీ అందరూ క్రీడి చేత ఓడించబడ్డారు. ఏ సతి మీది మోహమున మీరు ఇదంతా చేశారో ఆ సతి నిన్ను పెండ్లి ఆడు ఆరవ భర్త కానీ చాలా స్పష్టంగా చెప్తాడు. కానీ కర్ణుడు తిరస్కరిస్తాడు. తిరస్కరించి ఆయన ఏమంటాడంటే, సూతును చేతికిందొరకి సూత కళత్రము పాలురావి ఆ సూతుని అన్నమున్ కుడిచి సూత కులాంగన యందు నందనవ్రాతముగాంచి నేటికొక రాజకుమారుడు నంచు తెల్ప నా చేతము సమ్మతించునే ఇసి ఎవరే గతి సిగ్గుమాలినన్ను అంటాడు. నేను సూతుడికి దొరికాను, సూత కళత్రము ఆ సూతుడి ఇల్లాలు పాలు తాగాను, ఇంకా తిక్కనగారైతే నా మలము మూత్రాలు కూడా ఆమె ఎత్తింది అని చెప్పి రాస్తాడు. అది రాధ రాధ చేసిందని. అలాగే సూతుని కన్యలను తెచ్చి నాకు పెళ్లి చేశాడు అంటాడు. వ్యాసభారతంలో కన్యలు అని ఉంటుంది. అంటే కర్ణుడికి ఒకళ్ళు కాకుండా ఇద్దరు ముగ్గురు నలుగురు భార్యలు ఉండి ఉంటారు. సూత కులాంగనలతో నాకు పెళ్లి చేశారు. ఆ సూత కులాంగనల యందు నందనవ్రాతంగా కొడుకుల కన్నాను, మనవళ్ళు కూడా ఉన్నారు. ఇంతకాలం ఇలా ఉండి ఇప్పుడు నేను ఒక రాజకుమారుణ్ణి తెలిపితే ఈ లోకము సమ్మతిస్తు నా చేతము సమ్మతించునే ఎవరే గతి సిగ్గుమాలినని అంటాడు. ఎవరు ఏ విధంగా సిగ్గుమాలి ఇలా అనుకున్నా కూడా నా మనసు అంగీకరించదని చెప్తాడు. ఇక్కడ సిగ్గుమాలినది అనే మాట కృష్ణుడు కూడా తగులుతుంది. ఎందుకు ఇవన్నీ నేను చేస్తాను నువ్వు రామని చెప్పింది కృష్ణుడే కదా, ఇవన్నీ సిగ్గుమాలిన పనులు అంటాడు కదా. అంటే సిగ్గుమాలిన పనులను నువ్వు చెప్తున్నావాయా అని అంటున్నాడు కృష్ణుడు కూడా అన్నాడు. అంటే పాండవులు ఒకవేళ కోరినా కానీ ఇది సిగ్గుమాలిన పనే కదా, నేను ఎట్లా వస్తానంటాడు. ఇంకా ఏమంటాడు చూడండి. కామము చేతగాని భయకంపిత చిత్తము చేతగాని ఈ భూమి సమస్తము ఏలుకొను పూనిక చేతగాని నేను నా సేమము కోరి చుట్టముల స్నేహితులన్ విడనాడి నేడు మత్స్వామి సుయోధనున్ విడిచి వత్తునే వచ్చిన మిత్తురే జనుల్. ఎంత బాగంటాడు చూడండి. కామము చేత గాని అంటే ద్రౌపదిని నిన్ను నీకు ఆరవ భా ఆరవ భర్తగా నిన్ను స్వీకరిస్తుందంటాడు కదా, అంటే ఇంకొక భార్య వస్తుందన్నమాట. అంటే కామము చేత, కామము చేత గాని భయకంపిత చిత్తము చేత గాని అంటే అర్జునుడికో భీముడికో భయపడి కానీ ఈ భూమి సమస్తము ఏలుకోను పూనిక చేత గాని అంటే నేను అక్కడికి వస్తే ఈ భూమి అంతా నాదవుతుంది కదా, అలా పుంటి పూనిక చేత కానీ నా క్షేమము కోరి నా క్షేమం కోరి ఇంత ఉన్నప్పుడు చుట్టములను స్నేహితులను విడనాడి మత్స్వామి సుయోధనును విడిచి ఒత్తునే వచ్చిన మిత్తురే జనులు అంటాడు. ఈ ఇవన్నీ చెప్పిన తర్వాత కర్ణుడికి ఒక ఒక గొప్ప ఏమొస్తుందంటే ఆయనకి ఆయన ఒక గొప్ప పరివర్తన అతనిలో కలుగుతుంది. ఆ పరివర్తన ఏంటంటే, కృష్ణ నువ్వు ఈ సంగతి ఇంకెవరికి చెప్పొద్దు అంటాడు. అని అతను నేను ఎందుకు రాను అని చెప్పడానికి ఒక కారణం ఏం చెప్తాడంటే, నేను పాండవ పక్షానికి వచ్చినట్లయితే ధర్మరాజు ఎట్టి పరిస్థితుల్లో రాజ్యానికి అంగీకరించడు, రాజుగా ఉండటానికి అంగీకరించడు. నేను రాజునవుతాను, ఆయన యువరాజు అవుతాడు, మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పాత్రలు వస్తాయి. ఇది నాకు ఇష్టం లేదు. ధర్మరాజు ఈ లోకాన్ని పరిపాలించాలి, సమస్త భూమండలాన్ని ధర్మరాజు పరిపాలించాలి. ధర్మరాజు పరిపాలించినప్పుడే ఈ భూమి మీద ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది, వాళ్ళు క్షేమంగా ఉంటారంటాడు. అంతేకాదు దీని తర్వాత ఆయనకు ఒక కల వస్తుందట. ఈ కలను కూడా చెప్తాడు ఆయన. అంత యుద్ధంలో అందరూ ఓడిపోయినట్టుగా, తాను చనిపోయినట్టుగా, పాండవులు గెలిచినట్టుగా కూడా ఆయన కలగంటాడు. అంటే మనసులో ఇలాంటి ఆలోచనలు ఉంటాయన్నమాట. అంతేకాదు కృష్ణుడు వెళ్ళిపోతుంటే మనము ఇంకా మళ్ళీ కలుసుకోలేకపోవచ్చు, మనం స్వర్గంలోనే కలుసుకుందాం అంటాడు. అంటే తన మృత్యువుని కూడా ఆయన ముందుగానే ఊహించాడు. తన తను ఓడిపోతానని. ఆ తర్వాత కుంతీదేవి వస్తుంది. కృష్ణుడు వెళ్ళిపోయిన తర్వాత కుంతీదేవి వచ్చి అయ్యా నేను నీ తల్లిని, నువ్వు రామంటే ఆయన చెప్పే మాటలన్నీ చెప్తాడు. చెప్పే మాటలన్నీ చెప్పి కూడా ఆయన ఏమంటాడంటే, స్వర్గంలో మనం ఈ ఐదుగురు నీకు ఐదుగురు కొడుకులు ఎట్లాగూ ఉంటారు, నేను యుద్ధంలో మరణిస్తే అర్జునుడితో ఐదుగురు ఉంటారు, ఒకవేళ నేను అర్జునుడిని గెలవగలిగితే నేను ఆ పక్షాన వస్తాను, మిగతా నలుగురు తమ్ముళ్ళని నేను చంపను అని ఆమెకి ఆమెకి వాగ్దానం చేస్తాడు. చాలా స్పష్టంగా మనకు అందులో కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ కర్ణుడిలో ఉన్నటువంటి పరి పరివర్తన ఏంటంటే, అప్పటిదాకా తను దురాలోచనలతోటే గడిపాడు. తన జీవితం అంతా అప్పటిదాకా దురాలోచనలతోటే గడిచింది. ఆ తర్వాత అస్త్ర సన్యాసం చేసి భీష్ముడు యుద్ధరంగంలో ఉన్నంత వరకు నేను యుద్ధానికి రానంటాడు. యుద్ధానికి వచ్చినా కూడా పాండవులలో నలుగురిని చంపనంటాడు. అర్జునుడి చేతిలో రథసారథిగా ఉన్న శ్రీకృష్ణుడు ఉండగా అర్జునుడి చేతిలో తన మరణం తప్పదనుకుంటాడు. అంతేకాకుండా నేను బ్రాహ్మణుడనని అబద్ధమాడి పరశురాముడి దగ్గర యుద్ధం నేర్చుకున్నాను, ఆ యుద్ధ విద్య అస్త్రాలు నాకు గుర్తుకు రావేమో అని అనుమానం పొందుతాడు. అంతేకాదు, నేను ద్రౌపది విషయంలో పొరపాటు చేశానని ఒక పశ్చాత్తాప భావానికి లొంగుతాడు. చాలా నేను తప్పు చేశానని అనుకుంటాడు. ఈ పరివర్తన అంతా కూడా ఆయనకి ఉద్యోగ పర్వం చివరిలో మన ఆయనకి కలుగుతుంది. ఈ విషయాన్ని మనకి ఆయన తిక్కన గారి భారతం భారతంలో కూడా తిక్కన గారు కూడా కొన్ని పద్యాలు చాలా స్పష్టంగా రాశాడు. ధర్మతనయుండు తాను నా తమ్ముడొగుట ఎరింగెనేని సామ్రాజ్యమేలపూను, అట్టి ధార్మికుడు ఆధిపత్యంబు చేయ వలవదే శాశ్వతంబుగా వసుధకెల్లా. వసుధ మొత్తానికి శాశ్వతంగా ధర్మరాజే ఆధిపత్యం చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి చాలా స్పష్టంగా సంస్కృత వ్యాసభారతంలో ఉన్నదాన్ని తెలుగులోకి తీసుకొచ్చాడు. ధర్మతనయునుండు తాను తా నా తమ్ముడొగుట ఎరిగనేని సామ్రాజ్యమేలపూను. నా తమ్ముడు ధర్మరాజుతో నేను అన్ననని ధర్మరాజు తాను తమ్ముడని తెలుసుకుంటే ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా సామ్రాజ్యాన్ని అంగీకరించడు. కాబట్టి ఇక్కడ కర్ణుడు మనసులో ఉన్నది చాలా స్పష్టంగా తెలుస్తుంది. కృష్ణుడు ఎంత ప్రలోభాన్ని పెట్టినా లొంగలేదు. నాకు అవసరం లేదంటే రాజ్యము అవసరం లేదు, ఈ కామము లేదు, భయము లేదు, చిత్తము లేదు, ఏది లేదు అని చెప్తాడు. చెప్పి ఇది కూడా చెప్తాడు అనమాట. ఇది కూడా చెప్పి ఈ యుద్ధం అనేది మొత్తం కూడా ఒక యజ్ఞంతో పోలుస్తాడు. వ్యాస భారతంలో దాదాపు ఒక పది ఇరవై శ్లోకాలలో యుద్ధం మొత్తాన్ని యజ్ఞంతో పోలుస్తూ, కృష్ణుణ్ణి ఋత్విజుడిగా పోలుస్తూ, వీళ్ళందరూ కూడా యజ్ఞంలో పాల్గొని ఈ యజ్ఞం ఫలం ఏంటంటే కౌరవులందరూ సంహరించబడటం, దుష్టులందరూ సంహరించబడటం, అర్జునుడుతో సహా భీముడితో సహా వీళ్ళు ధర్మరాజు ధర్మరాజు రాజ్యానికి రావటం, ఇది ఇదే యజ్ఞఫలం అంటాడు. ఇది మొత్తం యజ్ఞం అంటాడు. దాన్ని అదే విధంగా తిక్కన గారు దాంట్లోకి తీసుకొస్తారనమాట. దీనికి మూలము శకునియు నేనును దుశ్శాసనుండు ఇంతియ కుంతీ సూనుల వారలు కలిసిన రానేరగవచ్చు నాకు రాజీవాక్ష.
ఈ ఈ ఇదంతా కూడా నేను కుంతిపుత్రుడితో కలిస్తే ఇవన్నీ జరగమంటాడు అంటాడు. కృష్ణుడు వెళ్లే ముందు ఒక మాట కర్ణుడు అంటాడు. దాన్ని వ్యాసభారతంలో ఉన్నదాన్ని తిక్కన గారు యథాతథంగా తీసుకొచ్చారు. చూడండి ఏమంటాడు చూడండి. ఈ సమర సముద్రంబు గడవ నీది నిన్నున్ కనియద కాదేని ఊర్ధ్వలోకంబున కాంచెద నీవింక నేమియం పలుకకము పని వినియదనని కౌగిలించుకొనిన అట్ల కాక పొమ్మని విష్ణుండు వీడుకొల్ప రాధేయుండు రథావతరణంబు చేసి కనక రత్నమయంబగు తన ఎరదంబెక్కి కరిపురంబున కరిగే. ఇక్కడ ఇదేంటంటే ఈ సమరము అనేటటువంటి ఈ సముద్రాన్ని మనం దాటేటట్లయితే నిన్ను చూస్తా నేను. ఈ సముద్రం ఈ యుద్ధం అయిపోయిన తర్వాత నేను బతికుంటే నేను చూస్తాను, లేదా ఊర్ధ్వలోకమున కాంచెదా స్వర్గంలో నిన్ను కలుసుకుంటాడు. స్పష్టంగా వ్యాసభారతంలో కూడా నిన్ను స్వర్గంలో కలుసుకుంటా అంటాడు. ఇంకేం నువ్వు మాట్లాడొద్దు అని చెప్పి కౌగిలించుకొని పొమ్మనన్నప్పుడు విష్ణుమూర్తి అటు వెళ్ళిపోయిన తర్వాత రాధేయుడు ఆ కర్ణుడు రథాన్ని దిగి, అంటే అప్పటిదాకా కృష్ణుడి రథంలో ఉన్నటువంటి వాడు రథాన్ని దిగి కనకరత్నమయమైనటువంటి తన రథాన్ని ఎక్కి కరిపురానికి వెళ్ళాడు, హస్తినాపురానికి వెళ్ళాడు. ఇది కర్ణుడిలో వచ్చినటువంటి అత్యంత ఉదాత్తమైనటువంటి ఒక ఉత్తమ పరిణామం. ఈ పరిణామాన్ని కూడా తిరుపతి వెంకట కవులు చాలా గొప్పగా వాళ్ళ పద్యాల్లో రచించాడు. ఒక్కొక్క పద్యం అమృతతుల్యమైనటువంటి పద్యాలు రాశారు. ఆ పద్యాలన్నీ కూడా జనం నోళ్లలో నాని ప్రజలందరికీ కూడా మెప్పును పొందినటువంటి పద్యాలు అవన్నీ కూడా. అంచితలైన బంధుగుల అందరి ముందర మెప్పి చెప్పి నిన్ను మెచ్చించెద, కుంతిచేత రవిచేత నిజంబని నీకు సాక్ష్యమెప్పించెద, పల్గుణ ప్రముఖ వీరులు కొల్వగ నెలభూమి ఏలించెద అచ్చకీర్తి విమలీకృత సర్వ దిగంప దిగంతమ్ములను అంటాడు. ఇదన్నీ కూడా కర్ణుండి ప్రలోభ పెట్టేది. ఆ ముఖ్యమైన పద్యాన్ని మళ్ళీ ఒకసారి చెప్తూ చూడండి. ఏసతి వహినిలోన జనియించను జన్న మొనర్చు వేళ మున్నేసతి పెండ్లినాడు నృపులెల్ల పరాజితులైరి క్రీడిచే, ఏసతి మొయిది మోహమున ఇంతలు చేసిరి రాజు నీవును నిన్నాసతి పెండ్లియాడగలదు ఆరవ భర్తగా సూర్యనందన అంటాడు. చాలా గొప్ప ఇంకొక పద్యం కూడా చాలా బాగుంటుంది. సూతును చేతికిన్ దొరకి సూత కళత్రము పాలుద్రావి ఆ సూతుని అన్నముంగుడిచి సూత కులాంగన యందు నందనవ్రాతముగాంచి నేటికొక రాజకుమారుడు నంచు తెల్ప నా చేతము సమ్మతించునే ఇసి ఎవరే గతి సిగ్గుమాలినన్. కామము చేతగాని భయకంపిత చిత్తము చేతగాని ఈ భూమి సమస్తము ఏలుకొను పూనిక చేతగాని నేను నా సేమము గోరి చుట్టముల స్నేహితులను విడనాడి నేడు మత్స్వామి సుయోధనున్ విడిచి ఒత్తునే వచ్చిన మెత్తురే జనుల్. ఇది కర్ణుడి వ్యక్తిత్వం. కర్ణుడి వ్యక్తిత్వం ఇప్పటిదాకా ఒక ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఒక విలన్ లాగా కేవలం అర్జునుడిని వధించాలని లేకపోతే దుర్యోధనుడి కోసం పనిచేయాలని చెప్పి అనుకున్నటువంటి ఇలాంటి కర్ణుడు ఇక్కడికి వచ్చేసరికి ఇంత పరిణత చూపిస్తాడు. రాబోయే దాన్ని ముందే దర్శిస్తాడు, రాబోయే పరిణామాలు తెలుసుకుంటాడు. కానీ దుర్యోధనుడి ఆధిపత్యానికి లొంగక తప్పలేదు. యుద్ధం జరిగేటప్పుడు అభిమన్యుడిని అన్యాయంగా వధించినటువంటి బృందంలో ఈయన కూడా ఉన్నాడు. దుష్ట చతుష్టయంలో భాగంగానే ఉన్నాడు. అభిమన్యుడి వధలో కర్ణుడి దుర్మార్గపు పాత్ర ఉన్నది. కానీ అక్కడ మిత్రధర్మాన్ని పాటించి దుర్యోధనుడు చెప్పిందే చేశాడు తప్ప అది ఆయనకు మనసులో అంగీకరించి కాదు అది. కానీ ఇక్కడ చివరిగా ఒక చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ద్రౌపది నిన్ను ఆరవ భర్తగా అంగీకరిస్తుందని కృష్ణుడు చెప్పాడు. అంతేగాని ద్రౌపది ఎక్కడా కూడా నేను నేను కర్ణుణ్ణి ఆరవ భర్తగా అంగీకరిస్తానని ఆమె ఎక్కడా చెప్పలే. వ్యాసభారతంలో లేదు, నేను స్పష్టంగా చదివని చెప్తున్నాను. వ్యాసభారతంలో లేదు, తిక్కన గారి భారతంలోనూ లేదు. కానీ కొన్ని జానపద భారతాల్లో ఉన్నది. కర్ణుడితో స్నేహం కూడా ఆమె చేసిందని కూడా కొన్ని నవలల్లోనూ వ్యా వేర్వేరు జానపద భారతాల్లో రాశారు. అవన్నీ మీ ద్రౌపది పాత్రను తగ్గించేవిగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మిత్రులారా, ఇలాంటి చర్చల కోసం ఇంకా మహాభారతం మీద చర్చలు నేను కొనసాగిస్తాను. కర్ణుడి పాత్ర ఇంకొకటి రెండు సంచికల్లో వస్తుంది, అది కూడా మీరు చూస్తూ ఉండండి. ఇలాంటి చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మిత్రులకు చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. నమస్తే.